పూల తోటల్లోకి వచ్చిర్రు.
ఏం వనం అన్నది? ఎవరు గొడ్డలు కాటే పెట్టలేదే, మొడ్డలు ఏమున్నాయి?
ఓరి వారి మొట్టలు కాదురా, మొట్లు మొట్లు
ఏం సగసగరం మొట్టున్నాయి, అంత టేకు అనే ఉన్నది ఈ పక్కకు.
అంతే.
అన్నయ్య, ఇప్పుడు మనం ఈలగాలికి వచ్చినాం. మనకు పూస పోవాలంటే ఈ చెట్ల పువ్వులన్నీ పోద్దాం, ఈడ కుప్ప పోద్దాం, ఇక చుట్టుగా వేసి మంచిగా బతుకమ్మ ఆడదాం.
అది లేడీస్ ఆడోళ్ళు ఆడతారు బతుకమ్మ ఆట.
ఇప్పుడు దాని మూమెంట్ ఏమున్నది కాదే, అయినా ఇది మగపిల్లలకు అక్కడికి వచ్చే ఆట కాదు.
కానీ అది మనవాడ.
ఇగో అవన్నా లేకపోతే వెహంచోది ఇటు 50 మంది అటు 50 మంది ఉన్న మొదలు గోసులు పెట్టుర్రి.
ఏంద్రా
కబడ్డీ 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 కబడ్డీ.
అతను నువ్వు ముట్టు మొట్టున్నావు.
ఏ అది కాదురా, చిర్రగోని ఆడదా పటూర్రి
ఏ నీ అవ్వ తల్లిని తెత్తా పిల్లని తెత్తా బతి బతికని మోస బాగా తీయాలి.
అంతే.
అరే లేకుంటే వంగుడుతులు ఆడదాం పట్రా. వంగుడుతులు
ఓని అవ్వ నువ్వు పొడుగున్నావు, అందరి మీదకి వెళ్ళి దాటి ఉరుకుతావు. ఇగో ఇగో గిది ఆడదావురా,
ఏందిరా
కుండాలు తెక్క ఆడదాం.
ఏంటిది?
కుండలు తెక్కండి ఏంటిదిరా?
కుక్క గుళ్ళిచ్చే కూర అది. ఓరి వారి నీకేమెరకరా, మనుషులు ఖరాబ్ అయింది కానీ ఆట ఎప్పుడు ఖరాబు కాలే. కుండాలు తెక్కంటే ఇప్పటిది కాదు ఇది. ఇంకా 10-18 ఏళ్ళ కింద మన బాయిది పాటలకు దుంపిల్ల పల్లెలకు గణపురం వెనుక పాంకుంట వెనుక పొలాలు ఉన్నోళ్ళు ఆనాటి అత్తల మీద కోడళ్ళకు నిరతచ్చిందా?
అది
2 లేచి 4 గంటల వరకు పని తీర్పుకొని ఇంత కరక పోసుకొని అంచుకు మామిడికాయ వక్కేసుకొని మెత్త మీదకి వెళ్ళి పాంకుంటకు తెల్లార పోయి 12 గంటల వరకు నాటేసి ఆనాడు పొద్దున్న రాక ఆనాటి ఆడోళ్ళు నాటేసినా కానీ శిఖవరి రాంగ ఆటరాలు ఏ గుంపు కా గుంపు కుండాలు టెక్కని ఆడుకుంటా ఇంటికి 4 గంటలకు వచ్చి. ఈ ఆటోళ్ళు ఏమున్నది వారి?
ఏంద్రా
ఈ చిన్న ఆటోలు పెద్ద ఆటోలు టాటా మాజికులు జీవులు ఇవన్నీ తేలి ఆటో తెచ్చి ముందర పెట్టి తిన్నావు లచ్చక్కంటే అత్తాన చెయ్యని ఆ కడపల్లకి వెళ్ళి కాలు తిత్తాను ఆటోలో పెట్టి మెత్తాను మొదలు పోయిన వాపద్దు 1 గంట వరకు గడ్డే ఎక్కుతాను.
ఎక్కుతాంది.
కుండాలు తెక్కంటే ఇగో గిది.
అది మంచిగా లేదురా.
ఏ దానికి చాలా మంది కావాలి.
దానికి చాలా మంది కావాలి, మళ్ళీ కూర్చుంటే లేవరాదురా. అయ్యద్దు నువ్వు దొంగ.
ఇక మరి ఇగో గిది ఆడదాం, కుచ్చుడు బుల్ల ఆడదాం.
ఏంటిదిరా కొత్త ఆట చెప్పు. అరే కుచ్చురు పిల్ల అంటే ఏంటిదిరా?
కుచ్చుడు బుల్ల అంటే ఈ ఆట ఎక్కడిది? ఐలవ్వ 12 ఏళ్ళ బుజ్జవ్వ అప్పటి ఆట ఇప్పటిది కాదు, ఇది 50 ఏళ్ళ కిందిది.
ఎట్లుంటది అది?
దుబ్బని ఇట్లా కట్ట చేసి నడమ పుల్లను పెట్టి ఒక్కల పెట్టేసి అటు ఇటు ఎనుకులు ఆడి ఏనుగుల పొంటి పాత గోడల పొంటి ఇటువంటి గోడల పొంటి దుబ్బ కుప్పలు పోసి ఆ పుల్ల దొరకబట్టకపోతే ఆనాటి పిల్లలు నువ్వే దొంగవని దెబ్బలు కొట్టుకున్నారు.
ఆహా.
వెనుకటి ఆటలన్నీ పోయినాయి, అటుకులు ఎక్కినాయి, టీవీలు వచ్చినాయి, చిటుకులు ఎక్కినాయి. డెకోల మంచంలో కూర్చొని రిమోట్ చేత పడితే మనసు మమత చూద్దామా, చంద్రముఖి చూద్దామా, మొగన్ రేకులు చూద్దామా,
ఏ మొగన్ రేకులు కాదురా, మొగన్ రేకులు.
ఇగో ఇటువంటి సీరియళ్ళు ముందుకు వచ్చినాయి, ఆటలు పోయి అటుకులు ఎక్కినాయి. మరి ఏం ఆట ఆడదాం?
అరే కొత్త ఆట చెప్పురా ఇక.
ఇదంతా దుబ్బంటుంది అంటావు, ఇది మంచిగా ఉండదు.
ఏ
ఇగో అయినా కానీ అరే ఈ ఆటలు అన్నీ కారం ఉన్నాయి. పాడుగవ్వ పంజం తోడుగవ్వ చూద్దాం అన్న శంకరంతో మనం ఆడాలి.
ఓ
అది కొత్తగా అట్లా అంటే ఏదన్నట్టు, అట్లా అంటే ఏదన్నట్టు.
తోక నంబర్ గవ్వలాటరా అన్నా.
సరే అన్నాను రమ్మని అయితే ఇక.
మనకు 41 గడియ ఉప్పోస పోవాలంటే ఇదే రచ్చబండ మీద పాడుగవ్వ పంజం జోడుగవ్వ దూదం పచ్చి సాట మొదలు పెట్టాలన్నా.
తమ్ములారా, మీకు మీరే ఆడుకోండి, మీకు మీరే ఆడుకోరు తమ్ములారా.
మీకు మీరే ఆడుకోరు అని అంటే మాకు మేము ఆడుకుంటే ఏమందం వస్తుంది దాన్ని?
అరే నాతోటి ఆడినా మీరు గెలవలేరు. శివుని ఆజ్ఞ శివన్న కదలదు కాబట్టి నేను భగవంతుడు నాతోటి ఆడినా మీరు గెలవలేరు. మీకు మీరే ఆడుకోని తమ్ములారా.
మాకు మేము ఆడుకుంటే ఎట్లుంటదన్నా అని అలనాడు పార్వతమ్మ నోవు నోవిన్నాడు. దేవాన దేవతలంతా కైలాసంలో విందు భోజనానికి పోయి ఊకున్న కాడ ఉపోస ఒక శంకరంతోని ఆటలాడి ఓడిపోయిందన్నా పేరే, గెలిచిందన్నా పేరే.
ఏరే
వారి కొడితే పులినే కొట్టాలి, ఈగను కొడితే తీగలు నాది.
ఏ ఏం లేదురా, పుణ్య కొట్టాలి.
కొడితే పులినే కొట్టాలి. అన్న నీతోనే ఆడితేనే ఆడినా పేరే, ఓడినా పేరే.
ఏరే
ఏమిటి ఏమిటి తమ్ములారా, నాతోటి ఎటువంటి పాడుగవ్వ పంజం చూడగవ్వ చూదం ఆట ఆడితే గెలవలేరు.
వాస్తవం ముచ్చట కొడితే పుల్లే కొట్టాలి, కొడితే కుక్కని కొడితే ఏముందా?
ఓడిపోయి చిన్న పోయి చిన్న పుచ్చుకుంటూ రద్దంటే నీతోటి ఓడినా పేరే గెలిచినా పేరే కానీ అన్నారు. అరే భగవంతుడు ఆటకు సిద్ధమైన తమ్ములారా, మీ బుద్ధి ఎంతో మీతోటి ఆట ఆడుతారు అని. తమ్ములారా మీరు అందరూ ఒక్కటి, నేను ఒక్కరిని ఒక్కటి. మీరు నంబరుకుంటారా తోకకుంటారా?
మేము ఆగాగు మాకు ఈసారన కావాలి తమ్మి, మొదలే ఉండాలి.
అన్నయ్య
ఇదో బందోబస్తు ఆట.
ఆట నెంబర్ 1 ఆట ఇది.
తోక అని తోకలేవు నా ఈకున్న అదే తోక వీకెత్తే పోద్ది బ్యాంక్ నింబర్ గట్టుకుంటారు.
పోతుంది, నెంబరే గట్టి ఉంటుంది మనది.
మన 100 మందిది నింబర్ అన్నా, నీది తోక, మాది నింబర్.
తోక ఉంటుంది.
నువ్వు పోసే 5 గవ్వలు కనుకనేమి 2 కళ్ళు 3 గవ్వలు పోయి.
అంతేరా? అరే కడవండిగా ఆనాడు చూడు దేవతలందరూ ఒక దిక్కు, భగవంతుడు ఒక్కడొక్క దిక్కునైనా గిలగిలగవాలే. అరే తమ్ములారా, ఆట నాదా మీద చూడు అన్నాడు.
అలా జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, రామ రామ పటాభి రామ,
రామ రామ అయోధ్య రామ
ఆహా ఈ ఆట నేను
చూసద రామ
ఈ ఆట నేను చూసేద రామ,
చూసద రామ
అన్నయ్య.
ఓ.
అరే అయిందిరా, అయింది ఆట అన్నగా అయిందిరా.
ఆ? ఏంటిది?
అన్న ఆట అన్నదే.
ఓరు వారు అన్నకే అయింది అంటే ఏందిరా?
నువ్వు కడపైంది అనుకుంటావా? తొందరపడక ఆగు. మాటకు రెండు అర్థాలు, నువ్వు అపార్థం ఎందుకు చేసుకుంటాను?
అన్నదే ఆట అయిందా నాలే.
అరే మనం వేస్ట్ పని చేసినాం.
ఏం పనిరా
నీ అమ్మ తోక వీకెత్తే పోద్ది అనుకో. ఆగండి. తోక వీకెత్తే పోద్ది అనుకున్నాం.
అనుకున్నావు?
తోకల ఆనాడు అంత బలం ఉంటేనే పాపకారి రావణుడు గనుకనేమి సీతను కొనబోయి లంకల బంధించినాడు గనుకనేమి రావణు కన్నా ఎత్తు ఆరతి గట్టి కురిసోల మాత్రం తోక మీద కూర్చొని తోకకు నిప్పు పెడితే లంకను అంటించచ్చి
అవును
అవునవును,
తోక వీకెత్తే పోతుంది అనుకున్నాం. కానీ తోకలున్న బలం నింబర్రలేదు.
లేదా
అయినా వెంచోదు విందు మందు పొందు, ఆడినవా ఓడినవా అన్నారు.
పొందు
మూడు ఆటలకు లెక్కున్నది.
ఉన్నది
ఇప్పుడు మొదటి ఆటల అన్న తోక గెలిచింది, నింబర్ పోయింది.
గెలిచిండు.
కంచోది ఇప్పుడు మనం తోక అన్నది నింబర్.
అది లెక్క.
నెంబర్
అన్న ఇగో రెండో ఆట మాది తోక, నీది నింబర్ బై.
తమ్ములారా, ఎన్ని ఆటలు ఆడినా నాతోటి మీరు గెలవరు. ఓడిపోతే చిన్న పుచ్చుకుంటారు. మీకు మీరే ఆడుకోనిరా.
కట్టుంటా అదే ఓడిన పేరే గెలిచిన పేరే. ఆనాడు పార్వతమ్మ విందు భోజనం నాడు పోయి దేవతలు ఓడిపోయినలాటన్నా ప్రపంచంలో పేరే పోయి.
పేరే
ఏది నాతోటి ఓడినా మీకు చిన్నతనం లేదంట.
మాకు నువ్వు అన్నవు, మేము తమ్ముని, మాకేం.
లేదు లేదు.
రెండో ఆటకు సిద్ధమై గిల్ల గిల్ల గవ్వలు గిలిపి పంజములు ఒలకబోసిండు. ఈ ఆట ఎవరిదో చూడండి రా.
ఒరే బిడ్డ అన్నా మళ్ళీ అయిపోయింది.
ఓ మనం షాపుకు పోవాలైతే
ఏ పోవాలి బ్రాండ్ షాప్లోకి.
మందుకు పోయినా నట్టం లేదు.
ఎందుకురా?
ఏదో నువ్వు తప్పు చేసి వచ్చినట్టు లంజా కొడుక.
ఎందుకురా?
నువ్వు దొడ్డి పోయి కడుక్కున్నావు అయ్యాల
ఆడ నీళ్ళు లేకపోతే ఆకుడు
లంజా కొడుక. అందుకే రెండు సార్లు భద్రన్న ఇంత పకురుతుంటా తోక పీకే నింబర్ పీకే
అది నీళ్ళు ఎవరాడని ఏం చేయాలి?
మరి.